బుద్ధి బలం ఒక రాజుకు ఇద్దరు భార్యలు వారిద్దరికీ కొడుకులున్నారు పెద్దవాడు తెలివైనవాడు రెండోవాడు కాస్త మందమతి న్యాయంగా యువరాజుగా అభిషేకించవలసినది పెద్దవాణ్ణి కానీ చిన్నరాని తన కొడుక్కే ఆ పదవి కావాలన్నది రాజు ఇద్దరు కొడుకులకు ఒక పరీక్ష పెట్టి అందులో నెగ్గిన వాణ్ణి యువరాజు చేస్తానన్నాడు ఆయన నిండు సభలో వారిద్దరిని ఇలా అడిగాడు దేశంలో ఏనుగులన్నీ ఎద్దులైతే ఎద్దులు పశువులైతే పశువులు కుక్కలైతే కుక్కలు పిల్లులైతే పిల్లులు ఎలుకలైతే ఆ స్థితిని మార్చి యథాస్థితి కలిగించటానికి ఏం చెయ్యాలి చిన్నవాడు చెప్పున మంత్రగాన్ని పిలిపించి మంత్రం వేయించాలి అన్నాడు పెద్దవాడు కొంచెం ఆలోచించి గాదులు నిండుగా ఉండేటట్టు చూడాలి నదుల నీళ్లు వృధా పోకుండా చెయ్యాలి చెరువులు పూడిక తీయించాలి జల సమృద్ధికి తగినవన్నీ చెయ్యాలి అన్నాడు ఆ ప్రశ్నకు ఇదా సమాధానం అన్నారు కొందరు అవును క్షామ పరిస్థితులు ఏర్పడితేనే నేను చెప్పినట్టు జరుగుతుంది పెద్దవాడే యువరాజు అన్నాడు రాజు